తెలంగాణలో ఎన్నికలు ముగిసి సరిగ్గా ఏడాది అవుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాజకీయాల్లో పూర్తిగా ఇన్యాక్టివ్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో బస్సు యాత్ర చేపట్టి ఒక్కడే ప్రచారం చేపట్టినా ఫలితాలు మాత్రం నిరాశపరిచాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కేసీఆర్ రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఓటమి తర్వాత ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లోనే కేసీఆర్ గడుపుతున్నారు. అప్పుడప్పుడు పార్టీ నాయకులు కేసీఆర్ను ఫామ్ హౌస్లో కలుస్తున్నారు. వచ్చే పోయే నేతలతో సమావేశమవడం తప్ప పెద్దగా బయటకు వచ్చిన సందర్భాలు తక్కువే. కేసీఆర్ రాజకీయాలకు ఎంట్రీ ఇచ్చిన తర్వాత దశాబ్ద కాలం తర్వాత ఇలా ప్రజాక్షేత్రంలోకి దూరంగా ఉండడం బహుశా ఇదే తొలిసారి కావచ్చు. అయితే బీఆర్ఎస్ క్యాడర్ మొదలు తెలంగాణ ప్రజలు కూడా కేసీఆర్ రాజకీయ రీఎంట్రీపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కేసీఆర్ ఒకసారి ఎంట్రీ ఇస్తే తెలంగాణ రాజకీయాల స్వరూపమే మారుతుందనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. ప్రస్తుత రాజకీయాల్లో తెలంగాణలో అత్యంత ప్రజాదరణ కలిగిన నేతగా ఇప్పటికీ కేసీఆర్కు గుర్తింపు ఉంది. ముఖ్యంగా రైతుల్లో కేసీఆర్పై ఒకింత అభిమానం ఉంది. ఈ వర్గాలు కేసీఆర్ రీఎంట్రీని బలంగా కోరుతున్నాయి. గత కొద్ది రోజులుగా కేసీఆర్ రీఎంట్రీ ఇదిగో అదిగో అంటూ తెగ ప్రచారం జరుగుతోంది. పార్టీ కానీ బీఆర్ఎస్ అధినేత కానీ ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించిన సందర్భాలు లేవు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో కేసీఆర్ రేవంత్ సర్కార్కు ఒక సంవత్సరం టైం ఇద్దామని అన్నారు. అందుకే ఇప్పటి వరకు కేసీఆర్ సైలెంట్గా ఉన్నారనేది బీఆర్ఎస్ శ్రేణుల మాట. డిసెంబర్తో కాంగ్రెస్ ఏడాది పాలన పూర్తవుతున్న తరుణంలో మరోసారి కేసీఆర్ రీఎంట్రీ గురించి హాట్ హాట్గా చర్చ జరుగుతోంది. మరోవైపు కేసీఆర్ కాస్త ఏ పని మొదలుపెట్టినా జాతకాలు చూసి చేస్తారనేది జగమెరిగిన సత్యం. అందులో భాగంగా సంక్రాంతి వరకు మంచి రోజులు లేవని పండితులు చెబుతున్నారు. అంటే సంక్రాంతిలోపు కేసీఆర్ బయటకు వచ్చే అవకాశం లేదు. కేసీఆర్ జాతకరీత్యా కూడా ఇప్పుడు మంచి రోజులు లేవని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదులో మార్చిలో శని, ఏప్రిల్లో గురువు రాశి మారబోతున్నారు. ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని స్థానం చలనం కేసీఆర్కు బాగా కలిసి వస్తుందని, కర్కాటక రాశి వారికి వచ్చే ఉగాది తర్వాత బ్రహ్మాండంగా ఉందని కేసీఆర్ జాతకం చూసిన వాళ్ళు చెబుతున్నారు. దీనిని బట్టి వచ్చే ఉగాది తర్వాతే గులాబీ బాస్ జనాల్లోకి వస్తారని అందరూ అనుకుంటున్నారు. కాంగ్రెస్ పై ఇప్పుడిప్పుడే వ్యతిరేకత పెరుగుతుందని, మరికొద్ది నెలలు ఆగితే దాని తీవ్రత పెరుగుతుందని, అప్పుడు కేసీఆర్ ఎంట్రీ ఇస్తే వార్ వన్ సైడ్ అవుతుందని బీఆర్ఎస్ నేతలు అనుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే కేసీఆర్ రీఎంట్రీకి బీఆర్ఎస్ పార్టీ ప్లీనరీ వేదిక అవుతుందని తెలంగాణ భవన్లో చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ ప్లీనరీ నుంచి ఇక కేసీఆర్ పూర్తి స్థాయిలో రాజకీయాల్లో యాక్టివ్ అవుతారని గులాబీ నేతలు అంటున్నారు. ప్లీనరీయే కేసీఆర్ ఎంట్రీకి సరైన వేదిక అని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. అప్పటి వరకు కాంగ్రెస్ పై కేటీఆర్, హరీష్ రావులు పోరాటం కొనసాగిస్తారని, ఆ పార్టీలో చర్చ జరుగుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ రైతులకు రుణమాఫీ, రైతు బంధు విషయంలో పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ భావన. సాధారణంగానే ఏప్రిల్ మండు వేసవి కాలంలో అలాంటి సమయంలో రైతులకు కరెంటు గానీ, సాగునీరు కొరత వచ్చే అవకాశం ఉంది. అప్పుడు కేసీఆర్ ఎంట్రీతో మొత్తం తెలంగాణను తన వైపు తిప్పుకోవచ్చనేది కేసీఆర్ ఆలోచనగా కూడా పార్టీ నేతలు చెబుతున్నారు. అప్పటి వరకు కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వచ్చే అవకాశాలు తక్కువని వారు బల్లగుద్ది చెబుతున్నారు. బీఆర్ఎస్ నేతల మాటలను బట్టి చూస్తుంటే కేసీఆర్ రీఎంట్రీకి మరికొద్ది నెలలు పట్టే అవకాశం ఉందని స్పష్టమవుతుంది. ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఎండగట్టడంలో బీఆర్ఎస్ సక్సెస్ అవుతున్నా కేసీఆర్ ఎంట్రీ ఇస్తే ఇక కాంగ్రెస్ పని ఖతమే అనేది పార్టీలోని కొందరి నేతల ఆలోచన. కేసీఆర్ రీ ఎంట్రీ ఇచ్చే వరకు పార్టీలోని ఎమ్మెల్యేలను కాపాడుకుంటూ అధికార కాంగ్రెస్ పై పోరాడాలని బీఆర్ఎస్ వ్యూహాలను రచిస్తోంది. మొత్తానికి కేసీఆర్ రీ ఎంట్రీకి ఇంకా సమయం ఉందనేది బీఆర్ఎస్ వర్గాల సమాచారం. ఒకవేళ కేసీఆర్ కనుక రీ ఎంట్రీ ఇస్తే మాత్రం తెలంగాణ రాజకీయాలు హాట్ హాట్గా మారడం మాత్రం ఖాయం. కేసీఆర్ ఎంట్రీ తర్వాత రేవంత్ రెడ్డి, ఆయన మంత్రుల బృందం ఎలా ఎదుర్కొంటారు, కేసీఆర్ రేవంత్ సర్కారుకు ఎలా కౌంటర్ ఇస్తారనేది మాత్రం రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది.